పేకాట క్లబ్ల నిర్వహణకు సంబంధించి భీమవరం DSP జయసూర్యపై వచ్చిన ఫిర్యాదులపై విచారణ జరుగుతోందన్నారు పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ నయీం అస్మి. ఈ అంశంపై డిప్యూటీ సీఎం పవన్ తనతో ఫోన్లో మాట్లాడారని, కొంత సమాచారం కూడా ఇచ్చారని అన్నారు. డీఎస్పీ జయసూర్యపై విచారణకు సంబంధించి ఎస్పీ నయీం అస్మి వ్యాఖ్యల పూర్తి సమాచారం TV9 special correspondent Ravi అందిస్తారు.
మనతో మాట్లాడేందుకు వెస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ నయీం అస్మి ఉన్నారు. సార్ చెప్పండి, డిప్యూటీ సీఎం మీతో మాట్లాడినట్లు తెలుస్తుంది, ఆయన ఏం చెప్పారు?
సార్ ఆల్సో నిన్న నాతో మధ్యాహ్నం మాట్లాడడం జరిగింది. సార్ దగ్గర కూడా some complaints have been received regarding the high handedness or corruption or anti social activities encouragement కోసం ఆన్ the DSP. దీని గురించి సార్ మాట్లాడితే whether to how to go proceed about it, అట్లాగే some allegation should not come up, it should not happen. Sir is very clear. మనకి జీరో టాలరెన్స్ గవర్నమెంట్కి ఉంటుంది in the regarding this. Already పాసార్లు మన హోమ్ మినిస్టర్ గారు, మన డీజీ గారు, లోకేష్ సార్, హెచ్ఎం గారు, డీజీ, ఆనరబుల్ సీఎం గారు అదే ఇన్స్ట్రక్షన్ మనకు ఇచ్చడం జరిగింది. నిన్న కూడా ఇది స్పెసిఫిక్ కంప్లైంట్తో పాటు డిప్యూటీ సీఎం గారు నాతో మాట్లాడడం జరిగింది నిన్న. So we have assured sir, పూర్తిగా ఎంక్వైరీ విచారణ చేస్తున్నారు ఈ దీని ఎలిగేషన్స్ గురించి. సో మీ తరఫున కూడా మన అపీల్ ఉంటుంది. అట్లాగే anybody has face this kind of victimhood, not only in Bhimavaram, అన్ని నర్సాపూర్ కానీ తాడేపల్లిగూడెం, భీమవరం మన సమక్షంలో పెట్టండి. Whether it is through directly మన ఆఫీస్కి రావాలి or put a message to me on WhatsApp, email గురించి ఆర్ my phone call. ఏమైనా సాక్ష్యం మనకి కావాల్సింటే will make sure that whatever allegation is there పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత ఖచ్చితంగా whatever disciplinary action as per our AP police rules is there, will take it. ఇప్పుడు నేను చేసేస్తున్నాము. I'm taking support of my SB staff. నేను మీడియా మిత్రులుగా యాజ్ I said appealed, మనకి డైరెక్ట్లీ మనకు కంప్లైంట్ ఇచ్చేస్తే will see if complaints come in that nature. I will take support from chief office కానీ రేంజ్ ఆఫీస్ నుంచి, ఒక అడిషనల్ ఎస్పీ బయట నుంచి or some SP non cadre బయట నుంచి సపోర్ట్ చేయడం కోసం చేస్తున్నాము. If we have that much of requirement, whatever that kind of thing, that along with senior officers discussion will make sure that is done. So పూర్తిగా whatever information we will get based upon that with correct evidence will put up report.
Sir, ఇంకొక యాంగిల్ అనిపిస్తుంది, పెద్ద ఎత్తున భీమవరంలో క్లబ్బులు జరిగాయి. ఈ క్లబ్బులకు సంబంధించినటువంటి లావాదేవీలు, వ్యవహారాలు, బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇదన్నిటికి కారణం అంటారు. దీంట్లో ఏమైనా వాస్తవం ఉందనుకోవచ్చు అంటారా?
కరెక్ట్. ఇది క్లబ్ గురించి ఒక ప్రాబ్లం మనకి వస్తున్నాయి because these are legal establish club from long time. So చాలా రకరకాల యాక్టివిటీస్ అక్కడ ఉంటుంది, like for older people and children and all. అది మధ్యలో sometimes using advantage heard that complaints that gambling and other things has been done. ఏమైనా మనకి కంప్లైంట్ వచ్చేస్తే ఇమీడియట్లీ మన టీమ్స్ వెంటనే రేడ్ చేస్తున్నారు.
కొంతమంది times information may be delayed or something, but పూర్తిగా with 100% confidence last 2-3 months నుంచి కంప్లీట్లీ అందరూ చోట్ల we have close down each and everything, and except for normal recreational activities we are not allowing anything in the clubs. మన information we are continuously following it up. ఏమైనా జరిగితే we have raided the clubs also.
Okay sir, thank you. ఇది ఖచ్చితంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగుతుంది. డీఎస్పీ జయసూర్య పైన స్వయంగా తానా ఆధ్వర్యంలోనే దర్యాప్తు జరుగుతుందని పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ నయీం అస్మి చెప్తున్నారు. అదేవిధంగా ఎవరైనా సాక్ష్యాధారాలు కానీ కంప్లైంట్స్ కానీ ఉంటే డైరెక్ట్గా తనకు కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ ఇవ్వడంతో పాటుగా ఇస్తే కనుక ఆ సాక్ష్యాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని దీనిపైన త్వరలోనే నివేదిక ఇస్తామని ఎస్పీ చెప్తున్న పరిస్థితి. కెమెరా దుర్గాతో రవి, TV9 Bhimavaram నుంచి.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పేకాట నిర్వహణకు పోలీసులు సహకరిస్తున్నారు అన్న ఫిర్యాదులపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. స్థానిక డీఎస్పీ జయసూర్య ఒక వర్గానికి కొమ్ము కాస్తూ చట్టవిరుద్ధమైన పేకాట జూదం నిర్వాహకులకు వంత పాడుతున్నారని వరుస ఫిర్యాదులు అందడంతో జిల్లా ఎస్పీ నయీంతో ఆయన మంగళవారం ఫోన్లో మాట్లాడారు. పేకాట విషయంలో ఎందుకు గట్టిగా వ్యవహరించలేకపోతున్నారంటూ ఆరా తీశారు. ఆ తర్వాత డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో కూడా డిప్యూటీ సీఎం ఫోన్లో మాట్లాడారు. పేకాట డీఎస్పీ జయసూర్య పాత్ర, వ్యవహార శైలిపై నివేదిక కోరారు. భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై తమ దగ్గర సమాచారం ఉందని, పోలీసు ఉన్నతాధికారుల నుంచి వచ్చిన నివేదిక కూడా ఉందని హోంమంత్రి అనిత తెలిపారు. ఈ అంశంపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు.